Hi friends, welcome to my channel Jyothi dance and kitchen eight two four seven. Friends, ఈరోజు మన వీడియోలో కొత్త రెసిపీతో వచ్చేసామండి. ఇదిగోండి ఆ రెసిపీ ఏందో చూడండి ఒకసారి. ఇదిగోండి జూసీ జూసీ రవ్వ లడ్లు అండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. అన్నీ మన ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్స్తోనే జూసీ జూసీ రవ్వ లడ్లు అన్నది ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇదిగోండి ప్రాసెస్ ఒకసారి చూసేద్దామండి. ఇదిగోండి ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి ఒక కప్ అన్నది బొంబాయి రవ్వ తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం బొంబాయి రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో మనం పాలన్నది తీసుకొని చక్కగా బొంబాయి రవ్వ పాలు కలిసిపోయేటట్టు కలుపుకోవాలండి. ఆ పాలంతా బొంబాయి రవ్వ పూర్తిగా పీల్చేసుకుంటుందండి. చక్కగా కలుపుకొని మనం అన్నది పావు గంట కానీ ఒక అర్ధ గంట పక్కన పెట్టేసుకుంటే చక్కగా పక్కన పెట్టేసుకుంటే సరిపోతుందండి. మొత్తం పాలు అన్నది పీల్చేసుకుంటుంది. ఇదిగోండి అంతలోకి ఇంకో నెక్స్ట్ ప్రాసెస్ చూసేద్దాం. స్టవ్ వెలిగించుకొని ఒక బాండి తీసుకొని రెండు స్పూన్లు అన్నది నెయ్యి తీసుకోవాలండి. చక్కగా నెయ్యి కరగనిచ్చిన తర్వాత డ్రై ఫ్రూట్స్ తీసుకోవాలి. ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ అన్నది చక్కగా దోరగా ఫ్రై అవ్వనివ్వాలండి. మనం చాలా బాగుంటాయండి లడ్లు. ఒక్కసారి బొంబాయి రవ్వ లడ్లు ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటాయండి. ఎప్పుడు నార్మల్గా మనం బొంబాయి రవ్వ లడ్లు నార్మల్గా చేసే ఉంటాము, ఇలా ఒక్కసారి చేసి చూడండి. చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎంతో ఇష్టంగా తింటారండి. అవి మనం మా మామూలుగా చేసే బొంబాయి రవ్వ లడ్లు గట్టిగా అయిపోతాయండి కొన్ని రోజులకి. ఇలా మనం చేసే ఈ రవ్వ లడ్లు అయితే గట్టిగా అవ్వవండి, జ్యూసీ జ్యూసీగానే ఉంటాయి ఎన్ని రోజులున్నా. ఇదిగోండి ఏ కప్పుతో అయితే మనం బొంబాయి రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక అరకప్పు అన్నది పంచదార తీసుకోవాలి. చక్కగా మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత బొంబాయి రవ్వ ఒకసారి చూడండి, పాలన్నీ పీల్చేసేసుకొని ఎంత గట్టిగా ఉందో లిక్విడ్ అనేది. ఏ ప్యాన్లో అయితే మనం డ్రై ఫ్రూట్స్ వేయించామో అదే ప్యాన్లో బొంబాయి రవ్వ అన్నది వేసేసుకొని చక్కగా లో ఫ్లేమ్లో మంట పెట్టేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలండి. కలుపుకుంటూనే ఉండాలండి, మనకి అడుగు అంటుతూనే ఉంటే చక్కగా కలుపుకుంటూ ఉండాలండి. మనకి చక్కగా డ్రై అయిపోవాలండి, పొడి పొడిగా రావాలి బొంబాయి రవ్వ అంతా మనకి ఫ్రై అయిపోయి.
ఈ ప్రాసెస్ ఒక్కటి మనం పర్ఫెక్ట్గా చేసుకోవాలండి, లేకపోతే మనం ఏంటంటే పంచదార వేసినప్పుడు లిక్విడ్ అన్నది లూజ్ అయిపోతుంది. అందుకోసం ఈ ఈ ప్రాసెస్ కరెక్ట్గా ఉంటేనే మనకు లడ్డు అన్నది రౌండ్గా లుండ చుట్టడానికి కరెక్ట్గా వస్తుంది. చక్కగా పొడి పొడిగా రావాలండి. చూపిస్తాను చూడండి. ఇలా కొత్తగా రవ్వ లడ్లు అన్నది ఇలా కొత్తగా రెడీ చేసుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడండి, ఫంక్షన్లకు కానీ పండుగలకు కానీ మనం ఇలా రెడీ చేసి వెంటనే అండి స్వీట్ తినాలనిపించినప్పుడు వెంటనే మనం ఇలా వెంటనే ప్రిపేర్ చేసుకోవచ్చు. అదిగోండి అలా ఉంటే సరిపోతుంది పొడి పొడిలాడితే. తర్వాత వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నది ఆ బొంబాయి రవ్వలోకి వేసేసుకొని కలిపేసుకున్న తర్వాత ముందుగా మనం పంచదార అన్నది మిక్సీ వేసుకొని పక్కన పెట్టుకున్నాం కదండి, కొంచెం లైట్గా అలా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం లైట్గా వేడిగా ఉన్నప్పుడే మాత్రమండి, బాగా వేడిగా ఉన్నప్పుడు కలుపుకోవద్దు పంచదార పౌడర్ అనేది. కొంచెం లైట్గా ఆరిపోయిన తర్వాత వేడిగా లైట్గా వేడిగా ఉన్నప్పుడు పంచదార పౌడర్ కలిపేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. బొంబాయి రవ్వ పంచదార పౌడరు కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. మనం కలుపుతుంటేనే చూడండి పిండి అన్నది స్టిక్కీగా వస్తుంది. ఇదిగోండి పూర్తిగా కలిపేసాను. చూడండి ఎలా ఉందో పిండి అన్నది. ఆ రవ్వ చూడండి ఎలా ఉందో. ఇప్పుడు చూసిన తర్వాత మొత్తం నీట్గా క్లీన్ చే ఆ గరిటకి తీసేసిన తర్వాత పిండి అంతా ఇది ఉండ చుట్టుకుంటే అలా పర్ఫెక్ట్గా రావాలండి ఉండ అన్నది మనకి చేస్తే. ఇదిగోండి చూడండి ఎంత జ్యూసీ జ్యూసీగా ఉన్నాయి చూడండి. చిన్న పిల్లలు కూడా ఇట్టే పట్టుకుంటే అట్టా నోట్లో వేసుకుంటే కరిగిపోతాయండి. పెద్దవాళ్ళకు కూడా, పళ్ళు లేని ముసలోళ్ళు కూడా ఎంతో నోట్లో ఇట్లా ఎన్నలా కరిగిపోతాయండి వాళ్ళకైతే, అంత బాగుంటాయండి. కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే మేము చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది ఫ్రెండ్స్. ఏదైనా డౌట్ ఉంటే మాత్రం కామెంట్ చేయటం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Bye bye friends.